Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారు తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక సీరియస్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి కార్యాలయం నుంచి ఒక ఒక ప్రెస్ నోట్ అనేది, ఒక లేఖ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే అందులో ముఖ్యంగా చూసుకుంటే pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా కానీ, అంటే సంవత్సరం పూర్తి చేసుకున్నా కానీ తెలుగు సినిమా పరిశ్రమకి చెందిన పెద్దలు కానీ, అంటే అగ్ర నిర్మాతలు కానీ, అగ్ర హీరోలు కానీ, అగ్ర డైరెక్టర్లు కానీ, ఇండస్ట్రీలో పెద్ద తలకాయలని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎవ్వరిని కూడా కలవలేదు. అయితే గతంలో ముఖ్యంగా నిర్మాతలందరూ కూడా వెళ్ళి pawan kalyan గారిని కలిసి తమ సినిమాలకి టికెట్ రేట్లు పెంచుకుంటామని చెప్పి పర్మిషన్లు అడగడం జరిగింది. అయితే ఈ ఏడాది కాలంలో రిలీజ్ అయిన ప్రతి సినిమాకి కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించారు. బెనిఫిట్ షోలు అంటే ఎక్స్ట్రా షో చేసుకోవడానికి స్పెషల్ పర్మిషన్లు కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా తెలుగు సినిమా పెద్దలు కానీ, తెలుగు సినిమా నిర్మాతలు, డైరెక్టర్లు, అగ్ర హీరోలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని మర్యాద పూర్వకంగా కలిసి కనీసం ఆయనతో చర్చలు సంప్రదింపులు జరపలేదని చెప్పి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు చాలా గట్టిగా సీరియస్ అవ్వడం జరిగింది. యాక్చువల్ గా pawan kalyan గారు సీరియస్ అయ్యారనే మాట పక్కన పెడితే అది వాస్తవమే. ఎందుకనంటే గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉండేటప్పుడు మా సినిమా టికెట్ రేట్లు పెంచండి, మాకు బెనిఫిట్ షోలకు అవకాశం ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కూడా అగ్ర హీరోలు, అగ్ర నటులు, అగ్ర దర్శకులు, అగ్ర నిర్మాతలు ఎవరైతే ఉన్నారో తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించే ప్రతి వ్యక్తి కూడా అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడి చర్చలు సంప్రదింపులు జరిపారు. మాటి మాటికి ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయినా కానీ ఇప్పుడు వరకు కూడా తెలుగు సినిమా రంగం అభివృద్ధి చెందడానికి ప్రత్యేకించి కూడా సినిమాటోగ్రఫీ శాఖ తరపు నుంచి కందుల దుర్గేష్ గారిని నియమించి pawan kalyan గారు ఆ శాఖను తన గుప్పెట్లో పెట్టుకుని, ఆయన కూడా ఒక హీరో కాబట్టి ఆ కష్టాలన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఎక్కడ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి కందుల దుర్గేష్ గారిని ఆ శాఖకు మంత్రిగా నియమించారు. పైగా pawan kalyan గారు వచ్చినప్పటి నుంచి కూడా ఏపీలో ఏ హీరోకి సంబంధించిన కానీ, అల్లు అర్జున్కి సంబంధించి కానీ, వేరే హీరోలకు సంబంధించి కానీ, ఏ హీరో అయినా కానీ వా హీరోలందరికీ కూడా కొత్త సినిమా రిలీజ్ అయిందనంటే టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించారు. స్పెషల్ గా బెనిఫిట్ షోలు కానీ, స్పెషల్ షోలు వేసుకోవడానికి ఎక్స్ట్రా పర్మిషన్లు ఇచ్చారు. ఇలా రకరకాలుగా వాళ్ళు సినిమా ఏదైతే తీసారో వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం కావాలని చెప్పి pawan kalyan గారికి ఆ కష్టం తెలుసు కాబట్టి వాళ్ళకి ఆ పర్మిషన్లు ఇచ్చారు. కానీ ఇక్కడ తాజాగా చూసుకుంటే ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా అనేది జూన్ పన్నెండో తారీఖున రిలీజ్ కాబోతుంది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా థియేటర్ ఓనర్లు, ఎగ్జిబిటర్లు అందరూ కూడా ధర్నా చేస్తారు. అంతా కూడా కావాలనే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఒక నలుగురు, ప్రత్యేకించి కూడా నలుగురు నిర్మాతలు కావాలనే pawan kalyan మీద కుట్ర చేస్తున్నారని చెప్పి ఆల్రెడీ గత రెండు రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్ అయితే అవుతుంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ ఇష్యూ మీద స్పందించి సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వస్తుంది, అందుకని నేను ప్రత్యేకించి కూడా కొన్ని సందర్భాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ కూడా చర్చలు జరపడం జరుగుతుంది. కానీ సినిమా రంగంలో ఉన్న పెద్దలు ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని మర్యాద పూర్వకంగా కలిసి ఆయనకు అభినందనలు తెలియజేయడమే కానీ, లేదనంటే సినిమా పరంగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, వాళ్ళకి ఏవైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా సరిచేయడానికి, స్టూడియోలు పెట్టుకోవడానికి పర్మిషన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సరిచేయడానికి ఎవ్వరూ కూడా మాట్లాడడానికి రావట్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా చెప్పారు. అయితే ఇక్కడ తెలుగు సినిమా ఇండస్ట్రీలో గత ఐదేళ్లు ఎంతలా నలిగిపోయారని మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారే కానీ హీరో నానియే కానీ గత ప్రభుత్వం మీద ఇలా టికెట్ రేట్లు పెంచుకోకుండా ఆంక్షలు విధించి ఆ సినిమాల్ని బెనిఫిట్ షో లేకుండా ఇబ్బంది పెట్టడం జరిగింది. సినిమా ఇండస్ట్రీ అంతా కూడా గత ఐదేళ్లు నానా కష్టాలు పడ్డారు. ఒక వంద కోట్లు పెట్టి సినిమా తీస్తే కనీసం వంద కోట్ల సినిమా వాళ్ళు పెట్టిన బడ్జెట్ రావడానికి కూడా నానా కష్టాలు పడేది. ఎందుకంటే టికెట్ రేటు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఆ రేట్లు అమ్మించేవారు. మరి అంతటి దయనీయమైన దారుణమైన పరిస్థితుల నుంచి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దర్జాగా టికెట్ రేటు ఎంత అంటే అంత అమ్ముకుంటున్నారు. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు చూస్తున్నారు, నచ్చని వాళ్ళు దూరంగా ఉంటున్నారు, స్పెషల్ షోలకి పర్మిషన్ ఇస్తున్నారు, బెనిఫిట్ షోలు వేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం మీద ఎందుకు వ్యతిరేకత చూపిస్తున్నారు అనేది తెలియవలసింది. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కొంత అర్థం ఉంది, అందులో నిజాయితీ కూడా ఉందని మనం అయితే చాలా గట్టిగా చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది అయినా కానీ సినీ రంగ పెద్దలు ఎవ్వరూ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిసారు తప్పితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటి వరకు కలవలేదు. కానీ ఇక్కడ తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారితో భేటీ అయ్యారు. అంతకుముందు జగన్ గారు ఉండేటప్పుడు ఆయనతో కనీసం రెండు మూడు సార్లకు పైగా భేటీ అవడం జరిగింది. ఏది ఏమైనా సరే సినీ రంగ పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంత దారి తప్పుతున్నట్టయితే మనకైతే తెలుస్తుంది. మరి దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సీరియస్ అవ్వడం జరిగింది. సినీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారనేది మనమైతే ఎదురు చూద్దాం.